ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం, ఎక్కడ చూసినా కరడు కట్టిన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నేను అదృష్టంగా భావిస్తానన్నా. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు నా గురించి ఏదో గుమ్మనూరు జయరాం వస్తే ఆయన దౌర్జన్యపరుడు, ఇంటికో వీధికో రౌడీ అవుతారు, వీధికో రౌడీలు తయారు చేస్తాడు, యాడ చూసినా కబ్జా చేస్తాడనే మాట అన్నాడన్నా. ఒక్కసారైనా ఈ పామిడి నుంచి ఆలూరుకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు, అన్ని వర్గాల వాళ్ళు అక్కడ ఉన్నారు. స్పెషల్గా చెప్పాలంటే హొళగుంద మండలంలో ముస్లిం సోదరులు ఉన్నారు. నాకు ఈ సొంత కుటుంబ సభ్యుల లెక్క ఉండి రాజకీయం స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయినా కూడా ఎవరు కూడా రాజకీయంగా ముస్లిం సోదరులకి రాజకీయం చెప్పలే. కానీ నేను వచ్చిన తర్వాత మండల ప్రెసిడెంట్ చేయించిన ఘనత ఈ గుమ్మనూరు జయరాంకి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. 12 సంవత్సరాలు ఏకధాటిగా ముస్లిం సోదరుడు షఫీ అని మండల కన్వీనర్గా ఇప్పుడు వరకు కూడా పనిచేస్తున్నాడంటే అది అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారికి కలుపుకొని పోతున్నా కాబట్టి నేను నా రాజకీయం 40,000తో గెలిచి సాధించానన్నా. కాబట్టి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఒక్క మాట నా పైన అబండాలు వేస్తున్నాడు. నేను వెంకటరామరెడ్డికి సవాల్ విసురుతున్నా. ఇప్పుడే అంబేద్కర్ సర్కిల్లో సవాల్ విసిరొచ్చా, ఇప్పటికి గంటన్నర అయింది. నేను బొడ్రాయి కట్టి దగ్గరకు వచ్చా. ఆ సవాలుకి ఆయన స్వీకరించి పామిడికి వచ్చింటే నడి రోడ్లోనే సవాల్ విసిరేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆ సవాల్ ఏమంటే ఇక్కడున్న సోదరుడికి తెలీదు. నేను అల్లా సాక్షిగా, ఖురాన్ సాక్షిగా చెప్తా, నేను నా ఆలూరు నియోజకవర్గంలో ఎవరు కూడా దోపిడీ, దొంగతనం కానీ, దౌర్జన్యం కానీ ఏ ఒక్కరి పైన కూడా కేసు నమోదు చేయలేదని చెప్పేసి ఖురాన్ సాక్షిగా చెప్తా. ఆ సవాల్ విషయాన ఆయనకి, అయ్యా మేము గుంటకల్లో ఘంటసాల నగర్ అని చెప్పేసి బళ్ళారి రోడ్లో ఉంది, 6 ఎకరాల పొలం ఉంది, దాంట్లో 1500 ప్లాట్లు ముస్లిం మైనార్టీ సోదరులకి నువ్వు కబ్జా చేయలేదా అని నేను అడుగుతున్నా. ఆ కబ్జా చేసింది ఎవరి పేరు పైన ఉంది? వెంకటరామరెడ్డి కూతురు అల్లుని పైన ఉంది. అది నిజము కాదా అని నేను అడుగుతున్నా. ఒక్కసారి ఆయన నిజం కాదనుకుంటే అన్నా అది నిజం కాదనుకుంటే, అదేవిధంగా గుత్తిలోన మన ముస్లిం సోదరుడు వాళ్ళు 5 మంది అన్నదమ్ములు ఉన్నారు. పేపర్ నా జోబులో ఉంది అన్న పేర్లు. ఆ ముస్లిం సోదరులకి కష్టపెట్టి రౌడీ షీట్లు, ఎక్కడైనా ముస్లిం సోదరులు రౌడీలుగా ఉన్నారా అని నేను అడుగుతున్నా వెంకటరామరెడ్డిని. ఒక్కసారి గుత్తి పట్టణంలో అడగండి, రౌడీ షీటర్గా నమోదు చేసి నానా ఇబ్బందులు పెట్టి ఒక ముస్లిం సోదరుని కొట్టించింటే ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆ అల్లాకే తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నాను. ఎంతో మంది పైన కేసులు పెట్టి ఎన్నో అరాచకాలు చేసి నా పైన అంటాడు. నేను ఒక్కసారి సవాలు విసురుతున్నా, ఆదోడ్లో సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో పైన బిల్డింగ్ పైన ఇస్పెటాకులు ఆడించావా లేదా అని అడుగుతున్నా. ఇవన్నీ నువ్వు సరైన మంచోడైతే నువ్వు అల్లా సాక్షిగా, ఖురాన్ సాక్షిగా, బైబుల్ సాక్షిగా, భగవద్గీత సాక్షిగా నువ్వు ప్రమాణం చేస్తావా అని నేను అడుగుతున్నా. నేను ఆలూరు నియోజకవర్గంలో ఏ తప్పు చేయలేదని ఇప్పుడే ఇక్కడ తెచ్చిపెట్టిన ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి నేను కోరుకుంటా. ఎందుకయ్యా ఇది? నువ్వేమో పామిడి ఇసుక తోలుతివి, కబ్జా చేసివి, పామిడిలో గరుసు తోలుతివి. నిన్నే కొండలతో నేను చూసుకుంటా వచ్చా పల్లెటూరు పోయింటే ఎక్కడ చూసినా కొండలు తవ్వేసింటే ఇంట్లో పందికొక్కులు తవ్వుతావి, కానీ ఈ కొండలకి ఎవరు తవ్వినారబ్బా అనుకుంటే పందికొక్కులు లెక్క వెంకటరామరెడ్డి మనుషులు తవ్వుకున్నారని చెప్పేసి ఈరోజు అంటుంటే సిగ్గు కాదా? ఓటేస్తే ప్లాట్లే కాదు, పొలాలే కాదు, లాస్ట్కి మన ఇండ్లు కూడా అమ్మేదానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఇంకోసారి ఓటేస్తే ఇక్కడ ఉన్నోళ్ళందరూ ప్రతి ఒక్కరికి కేసులు పెట్టి నాశనం చేసి పెట్టాడు. అవునా? చేశాడా? మరి ఇక నీకెందుకయ్యా రాజకీయం? నువ్వేమో కబ్జా చేసి, మరి ఆయనకేమో ఈ గుంతకల్ నియోజకవర్గంలో మకం లేక రాలేక ఈరోజు వాళ్ళ అన్నని పంపిస్తున్నాడు. ఒక ఆయన వాళ్ళ అన్న ఉన్నాడు ఉరుకుండలో, ఆయన పంపించి మా తమ్ముడు కబ్జాలు చేసింది నిజమే, ఇసుక దొంగతనం చేసింది నిజమే, ప్యాకెట్ ఆడిచ్చింది మా తమ్ముడు నిజమే, మా తమ్ముడి మకం చూడొద్దండి, నా మకం చూడండి అని ఇంకా పెద్ద అన్న వచ్చినారు.
ఆ పెద్దన్న కొడుకు ఎవరు తెలుసా? ఆ పెద్దన్న కొడుకు మసీదు రెండు ఈద్గా మసీదు 2 ఎకరాలు ఉంటే ఆ 2 ఎకరాలు దోపిడీ చేసి ఆ పెద్దన్న కొడుకు పేరు పైన ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఏమన్నా నువ్వు చెప్తావా? నీకు మైక్ ఇస్తాను చెప్తావన్నా? ఎలా కబ్జా అయిందో నువ్వు చెప్పన్నా. పట్టుకున్నా, క్యాచ్ పట్టుకో.
సోదరులకు ఇదే పామిడిలో మసీదు 1.5 ఎకరా భూమిని, మసీద్ పేరు పైన ఉండే భూమిని వేరే వాళ్ళ పేరు పైన రిజిస్టర్ చేపించి దొంగగా అమ్ముకుంటుంటే ఆ భూమిని మళ్ళీ పత్రికా ప్రకటన ద్వారా తెలుసుకొని అది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి కోర్టులో చర్చ జరుగుతున్నదని ఇక్కడ ఉండే పామిడి మైనార్టీ ముస్లిం అంత సోదరులకి తెలుసా కాదా అని మీరు ముక్తకంఠంగా ఎవరైనా చెప్తారా లేదా? ఇది ఉందా లేదా? ఇది ఉండేదంటే నిజమని ఆ దేవుని మీద ఒట్టేసి చెప్పండి. లేదంటే నేను కూడా ఇదే దేవుని మీద ఒట్టేసి ఇదే కేసు సుప్రీంకోర్టు హైకోర్టులో జరుగుతున్నదని పబ్లిక్ గా నిరూపిస్తాను.
ఆ 2 ఎకరాలు ఎవరు అన్నా? ఆ 2 ఎకరాలు ఎవరి పైన ఉంది ఇప్పుడు చెప్పన్నా.
ఆ 2 ఎకరాలు పింజర బాబయ్య అని అతను ఇదే మసీద్కి దానంగా ఇచ్చిన గుప్త నిధిగా ఉన్నదని ఇక్కడ పాంబే ఉండే వాళ్ళ ముస్లిం అందరికీ తెలుసు.
ఇప్పుడు ఎవరి పేరు పైన ఉంది చెప్పు.
ఇప్పుడు ఎవరి పేరు పైన ఉండేది భీమిరెడ్డి అని పేరు పైన పెట్టుకొని భీమిరెడ్డి ఎవరో మనకు తెలియదు కానీ అతని పేరు
ఎవరాయన? అన్నా నేను చెప్తా, ఆయన భీమరెడ్డి అంటే ఎవరు తెలుసా అన్నా? ఆయన కూడా ఒక పెద్ద రెడ్డి, వెంకటరామరెడ్డికి స్వయాన అన్న కొడుకన్నా.